హాయ్ అండి, ఎలా ఉన్నారు? చూడండి, మా స్వామి ఇరుముడికి కడుతున్నారండి ఈరోజు శబరిమల వెళ్ళడానికి. పొద్దున్నుంచి మేము ఇవన్నీ సిద్ధం చేసుకుంటున్నాము, అన్ని సామాన్లు అన్నీ రెడీ చేసుకుంటున్నాము. చూడండి, ఇరుముడికి వెళ్ళేటప్పుడు అన్నీ ఏమేమి కావాలో అన్నీ తీసుకుంటున్నాము. రైసు, బియ్యము, 3 రకాల పండ్లు, స్వామి ఇరుముడికి అన్ని వస్తువులు అన్నీ అండి. స్వామి ఉదయాన్నే పొద్దున్నే స్నానం చేసి అన్ని గుడికి వెళ్ళి దర్శనం చేసుకుని వచ్చారు. టెంకాయ కొట్టేసి తెల్లవారుజాము అండి, 4 గంటల నుంచి స్టార్ట్ అయింది. ఎందుకంటే 7:30 వరకు బాగుంది, అంతవరకు 7:30 నుంచి రావుకాలం అని తొందర తొందరగా రెడీ చేస్తున్నాము. అమ్మ స్వామి వాళ్ళ అమ్మ చూడండి, ఆవిడే ఫస్ట్ మాల వేసింది స్వామి శబరిమల వెళ్ళేటప్పుడు ఇరుముడి కట్టేటప్పుడు. స్వాములు అంతా వచ్చారు, కన్యాస్వాములు, కత్తి స్వాములు, కన్యాస్వాములు వీళ్ళంతా మొత్తము వచ్చి స్వామి దగ్గర ఈ ఇరుముడికి పోయేటప్పుడు అన్నీ ఆయనకి ఏమేమి కావాలని రెడీ చేస్తున్నారు. చూడండి, ఫస్ట్ తల్లిని పూజించిన తర్వాతనే ఈ ఇరుముడు అనేది నెత్తిన పెట్టుకొని వెళ్తారు స్వామి వాళ్ళు. తల్లిని పూజించి తల్లికి వెళ్ళి వస్తాము అని చెప్తారు. మన ఇంట్లోంచి బయలుదేరేది చెప్పాకనే అండి ఈ ఇరుముడు అనేది సామాన్లు అనేది నెత్తిన పెట్టుకొని స్వామి వెళ్ళేది.
నీకు లేదురా.
వా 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 వా, నీకు వద్దులే, ఎవరు
యాడ కనిపరానే లే.
నువ్వు ఎవరో పక్కన స్వామి. ఇక్కడ చూడండి స్వామి ఎవరువా.
గుడికాడికి అయితే ఆడాను, ఆడే అవసరం ఫస్ట్ గుచ్చిపోయినాడు గురుసామి. గురుసామి ఏడంటే ఆడ ఇరుముడు కట్టేదానికి ఎవరున్నారా?
ఇరుముడు కట్టేది కాదు స్వామి, ఇది తొడకపోవాలని కూడా స్వామి ఉండాలి. ఇంటికి స్వామి కట్టిన సంవత్సరం.
వచ్చిందిలా పూలు వేసుకో సరిపోతుంది. ఓ పూలు వచ్చి పెట్టి దండం పెట్టుకో స్వామి. నువ్వు రా, రా. ఓకే ఓకే. టెంకాయ కొట్టేది? టెంకాయ
ఇట్రా ఇట్రా.
కర్పూరం ఏది?
కర్పూరం.
కర్పూరం
రెండో మూడో కావాలా?
ఇంట్లో కర్పూరం ఉంటుంది, కర్పూరం బిళ్ళ
కర్పూరం ఎక్కడ పైకి
ఏం కాదు, నువ్వు పో స్వామి, లేట్ అయిపోయా. సార్లే వీడియో.
అయ్యప్ప స్వామి అయ్యప్ప
స్వామియే అయ్యప్ప స్వామి శరణం, అయ్యప్ప శరణం, స్వామి శరణం, అయ్యప్ప శరణం, స్వామి శరణం.
స్వామియే, స్వామియే, శరణం. స్వామి శరణం.
అయ్యప్ప.
స్వామి.
స్వామి అయ్యప్ప.
అయ్యప్ప.
వెనక్కి రా, ఇంకోరు రా, ఇంకోరు రా. ఎలిగి. తిప్ప, తిప్ప, చేతి పట్టుకో, ఏం కాదు, చేతి పట్టుకో. ఏం కాదు, వదిలే, ఎలుగుతాంది. ఎలుగుతాంది, వదిలే స్వామి. అంత అవసరం, ఎలుగుతుంది అదే.
ఇంత పొడి అయిపోయింది. కర్పూరాలే సరిగ్గా తేలే కదా, చెప్తే తెస్తారు కదా.
ఉండు, ఉండు స్వామి, ఎలగని.
కర్పూరమే పొడి, అది ఎగలడమే సరిగ్గా లే.
ఏం కాదు.
వెనక్కి వచ్చి, ఇంకోరు వెనక్కి వచ్చి గట్టి కొట్టి పైలిపోవాలా? మా పిల్లలు అంటే కొట్టలేస్తున్నారు.
ఇది వదిలే, దీని మీద మేము పట్టుకుంటాంలే. కుడు. ఏం కాదులే, పా, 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 నువ్వు చూడకూడదు. పా, పా.
ఆహా, అది పెట్టుకుని ఇట్నే ఉంది.
అయ్యప్ప. అయ్యప్ప. అయ్యప్ప.
అయ్యప్ప.
ఏం గోళాలతో ఏమేమి?
ఇంకా ఏమన్నా ఎత్తుకురా.